Hello friends, new stock falls వచ్చాయి. కలర్స్ చూద్దాం రండి.
ఫాల్స్ న్యూ స్టాక్ వచ్చాయండి. కలర్స్ ఆల్మోస్ట్ అన్నీ వచ్చాయి. A to Z colours, light dark అన్నీ. మీకు ఈ కలరు లేదు అనకుండా అన్నీ వచ్చాయండి. ఇప్పుడే బేల్ ఓపెన్ చేసి లైన్ లైన్గా పెట్టాము, ఏ కలర్కి ఆ కలరు, అందుకని చూపిస్తున్నాను. ఇవి వచ్చేసరికి రాణి కలర్ అండి. ఇవి రాణి కలరు. వీటిల్లో వచ్చేసరికి కూడా షేడ్లు ఉన్నాయి. ఆకుపచ్చ అండి. ఆకుపచ్చ తర్వాత పాచి కలరు. నెక్స్ట్ వచ్చేసరికి గోల్డ్ అండి. గోల్డ్ తర్వాత అది ఇప్పుడు పుష్ప శారీలో కలర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ కలరు. ఇవి ఉల్లిపట్టు మట్టి కలరు. ఇవి బచ్చల పండు అండి. ఇవి నావీ బ్లూ అండి, డార్క్ లైటు. ఇవి వచ్చేసి టమాటా రెడ్ అండి. షేడింగ్ అనేది వేరుగా ఉంది. నావీ బ్లూలో కూడా ఫుల్గా స్టాక్ వచ్చేసింది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసరికి గోల్డ్ అండి. ఇవి డార్క్ మెరూను. నెక్స్ట్ పక్కన నేరేడు కలర్ రత్నావళి, రెడ్ మెరూను. ఎందుకంటే మీకు కలర్ ఎక్సెస్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, ఏ కలర్లు ఏంది అని కూడా అర్థమైద్ది కదా, దానికోసం. నెక్స్ట్ వచ్చేసరికి బచ్చల పండు అండి. ఇవి వచ్చేసరికి వంకాయి. ఈ కలర్ వచ్చేసి ఇంగ్లీష్ షేడు. ఇది రెడ్ రాణి కలర్. వంకాయ షేడ్లో రకాలు రాయల్ బ్లూ అండి, పెసరపచ్చ. సెల్లులో వచ్చేసరికి కలర్స్ వేరుగా కనబడుతున్నాయండి. మీకు వీడియోలో కనిపిస్తూ ఉంటుంది, అర్థం కాకపోతే కామెంట్ చేయండి. ఆల్మోస్ట్ ఫుల్ కలర్స్ అన్నీ వచ్చేసాయి. ఇవి వంకాయలో కూడా టూ షేడ్స్ ఉంటాయి కదండి, ఆ వంకాయలో టూ షేడ్స్ వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఇవి వచ్చేసరికి ఇంగ్లీష్ కలర్ అండి. ఇవి వీటిని లైట్ కలర్స్ అంటారు. ఇవి రెడ్ రాణి కలర్లో బచ్చలపండు మిక్సింగ్ షేడ్ అండి. ఇవి లైట్ కలర్ అండి, పిస్తా గ్రీన్ అంటారు. రాయల్ బ్లూలో టూ షేడ్స్ వచ్చినాయి, టూ షేడ్స్ పెట్టేశాను. ఇవి వచ్చేసరికి శనగపిండి కలర్ అండి. శనగపిండి కలర్ అంటే బిస్కెట్ కలర్ అంటారు, దాంట్లో లైట్ అంటారు. సెల్లులో వచ్చేసరికి కొంచెం డిఫరెంట్గా కానొస్తుంది, అందుకని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎవరైనా కావాలంటే ఆర్డర్ పెట్టేసుకోండి. ఫుల్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఇవి వచ్చేసరికి లైట్ సిమెంట్ ఫ్రెండ్స్. ఇవి మెంతుపచ్చ అండి. అవి వచ్చేసరికి నెమల పింఛం షేడ్ అండి. నెమల పింఛం, లెమన్ ఎల్లో, గంధం కలరు, గోల్డ్, గడపచ్చ ఎల్లో, ఎమరాల పచ్చ గ్రీను. గ్రీన్లో మిక్సింగ్ షేడ్స్ వస్తాయి కదా ఫ్రెండ్స్, అవన్నీ వస్తాయి. ఇవి వచ్చేసరికి ఆరెంజ్ ఎల్లో, అవి పాచి గ్రీన్ అండి. ఇవి రాణి కలర్లో డార్క్ అండి. ఇవి orange cement, light shade dark షేడ్లు ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఆఫ్ వైట్ అండి. ఆఫ్ వైట్ మీకు కావాలన్న వాళ్ళు కామెంట్ చేయండి, లేదా ఆర్డర్ పెట్టేసుకోండి. వాట్సాప్ నెంబర్ పెడతాను. ఫుల్ స్టాక్ రెడీ అండి. Get ready orders. Thank you so much friends. Me support నాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. Thank you.